హలో గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే వేరే వాళ్ళు రెండు బ్లౌజులు తెచ్చిచ్చారు, కుట్టిమని చెప్పి డిజైన్ పెట్టిమని చెప్పారండి. ఈ రెండు బ్లౌజులు ఎట్లా కుట్టానో ఈ వీడియో మీకోసం అండి చూపిస్తాను. ఈ బ్లౌజ్ కుట్టేసి మళ్ళీ చూపిస్తానండి. ఈ డిజైన్ని పెట్టి వెనకాల బ్లౌజ్కి డిజైన్ పెట్టమన్నారండి. ఈ వచ్చిన మోడల్ని బట్టి వెనకాల బ్యాక్ వచ్చి ప్లెయిన్ వస్తుంది కాబట్టి డిజైన్ ఏమైనా పెట్టమన్నారు. రెండింటికి అట్లే పెట్టమన్నారండి. ఫైనల్గా అయితే ఈ జాకెట్ కుట్టేసానండి. చూడండి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది అయిపోయింది. ఇంకో జాకెట్ అయితే కుట్టాలి. ఆమె సింపుల్గానే కుట్టమనింది కాబట్టి సింపుల్గానే కుట్టాను. చూడండి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఇంకా కావాలని కోరుకుంటున్నాను. ఇంకో జాకెట్ కుట్టేసి అది కూడా పెడతానండి, చూడండి ఒకసారి.